హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో వీడియోతో వచ్చేసానండి. అదేంటంటే మేము ఒక retired function కి వెళ్ళాము. అది కొండేపి అన్నమాట. ఇంకా వెళ్ళాము, మార్నింగ్ 10 కల్లా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేపాటికి 12:30 అలా అయిందనమాట. ఇంకా దేన్నైనా సరే వీడియో తీసుకోవడం నాకు అలవాటు కదా. ఇదిగోండి, ఇదేమో పొదిలి అన్నమాట. పొదిలి రూట్ నుంచి వెళ్ళాలి. ఇంకా చూడండి, రోడ్లో అంతా తీసుకుంటున్నాను నేను వీడియో. ఇంకా ఫుడ్ స్టాల్స్, టిఫిన్ బండులు అన్నీ చాలా చాలా ఉంటాయి కదా రోడ్ మీద వెళ్ళేటప్పుడు. ఇలాంటి వీడియోస్ ఎందుకు తీస్తానంటే నేను వెళ్ళిన మెమొరీస్ యూట్యూబ్లో అలా ఉండిపోతాయి కదా. అందులో ఇంకా ఇదిగోండి మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట. చెట్లు చూడండి ఎలా పెంచుకుందో మా అక్క అయితే. అన్ని మొక్కలు ఉన్నాయి, మందార చెట్టు, సపోటా చెట్టు, కరివేపాకు చెట్టు. అసలు మన ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంటే చాలా మంచిదంట. పెంచుకునే వీలుంటే మీరు పెంచుకొని ట్రై చేయండి. ఇంకా మా అమ్మాయి వీడియో తీస్తుంది, నేను నా పనిలో నేనున్నాను. తను వీడియోని తీయమంటే నీట్గా తీయకుండా కొన్ని ఫొటోస్ మిస్ చేసింది. పిల్లలంటే అంతే కదా, వాళ్ళకి అన్నీ తెలియదు కదా, వాళ్ళకి వీలైనంత తీస్తారు. ఇంకా మా అబ్బాయి చూడండి, ఈ రింగ్ ఉంటే దాంతో ఆడుకోవాలని ట్రై చేస్తున్నాడు అనమాట. ఇవిగోండి, కొన్ని ఫొటోస్ మాత్రమే తను కవర్ చేయగలిగింది, మిగిలినవి కాస్త బూజరుగా ఉన్నాయి తీయడం కోసము. ఇంకా మేము ఇంకా వెళ్ళిందేమో retired function కి. function కూడా చూపించాలి కదా, ఆల్రెడీ లైవ్లో పెట్టాను వీడియో. మా వారితో చేసే సార్ అనమాట, రిటైర్డ్ అయ్యారు. ఇంకా ఆ retired function లో ఆ సార్ అయితే డ్యాన్స్ కూడా వేశారు. అది లైవ్లో పెట్టాను కానీ కాపీరైట్ పడింది, అందుకే వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. ఆ ఏజ్లో కూడా సార్ మాత్రం బాగా డ్యాన్స్ వేశారు యాక్టివ్గా. బాగా జరిగింది function అయితే. ఇంకా మన మెయిన్ కాన్సెప్ట్ కూడా వెళ్ళిపోదాము. వాళ్ళు పెట్టిన ఫుడ్ అదంతా చూపిస్తాను. చికెన్ తినట్లేదు కాబట్టి మటన్ పెట్టారనమాట. చూడండి, retired function అంటే అంత ఏమి ఉండదు కదా, ఏముంది వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి శాల్వాలతో సన్మానం చేస్తారు. ఇంకా మనం వీడియోస్ ఫోటోలు దిగుతూ వాళ్ళతో పాటు నేను వీడియో కవరేజ్ కూడా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, retired అయ్యారు. retired అయ్యేదాకా వర్క్ చేశారు అంటే వాళ్ళు చాలా హెల్తీగా యాక్టివ్గా ఉన్నారనే కదా. చాలామందికి ఇలా ఉండదు, అంటే హెల్త్ సహకరించదు కదా కొంతమందికి. అందరికీ retired అయ్యేదాకా వెళ్తారు అన్నది మాత్రం ఉండదు.
కొందరు మాత్రమే retired అయ్యేదాకా సర్వీస్ మొత్తం జాబ్ చేయగలుగుతారనమాట. అది మీకు తెలుసో లేదో నాకు కామెంట్స్లో. అదిగోండి సార్ చూడండి డ్యాన్స్ ఎలా వేస్తున్నారు. అది వాళ్ళు పాత వాళ్ళు కాబట్టి నాగేశ్వరరావు సాంగ్ అనమాట. నేను వీడియోలో ఆ పాట పెడితే కాపీరైట్ వస్తుంది, అందుకే సాంగ్ లేకుండా పెట్టేస్తున్నాను. ఇంకా ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోదాం, చూసేయండి. ఇంకా నా ప్లేట్ ఇది, మా అబ్బాయి ప్లేట్, మా అమ్మాయి ప్లేట్ కూడా ఇదిగోండి. మా అబ్బాయి వాడు గారొద్దని చెప్పాడు, అందుకే వాళ్ళు వేయలేదు. మా అమ్మాయి లడ్డు కూడా నాకు ఇచ్చేసింది, గార వేయించుకుంది. ఇద్దరు చెరొకటి వేయించుకోకుండా నేను మాత్రం అన్నీ వేయించుకొని తిన్నాను. ఫస్ట్ వాళ్ళ రైస్ వేసేలోపు నేను గార లడ్డు రెండు ఎంజాయ్ చేస్తూ తిన్నాను. మటన్ కర్రీ అవి పెట్టారనమాట, పలావు. ఇదిగోండి ఇంకా అదంతా చూసుకొని రిటర్న్ అయిపోతున్నాను. ఈవినింగ్ టైము సూర్యుడు చూడండి ఎంత రెడ్గా ఉన్నాడో. చాలా కిందకి వెళ్ళిపోయేటప్పుడు అంటే అస్తమించేటప్పుడు రెడ్ కలర్లో భలే ఉంటాడు కదా, అది కూడా వీడియో తీసుకున్నాను. ఈ సీనరీస్ చూడడానికి చాలా బాగుంటాయి కదా. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఈ మెమొరీస్ అన్నీ అలా ఉండిపోతాయి కదా, అందుకే వీడియోస్ కవర్ చేసుకుంటూ ఉంటాను. మీకు కూడా ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీరు ఇంకా ఏమన్నా ఫంక్షన్స్కి అటెండ్ అయితే అది కూడా కామెంట్స్లో పెట్టండి. నేను ఈ వీక్లో చాలా ఫంక్షన్స్కి వెళ్ళాను, అన్నీ కవర్ చేసుకోవడానికి కుదరలేదనమాట. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఈ సమ్మర్లో మనం వీడియోస్ తీయడానికి మనకి చిరాగ్గా ఉంటుంది, కొంచెం చెమటకి చిరాకు చిరాగ్గా, అందుకే కొన్ని వీడియోస్ కవర్ చేసుకోలేకపోయాను అనమాట. 2-3 ఫంక్షన్కి అటెండ్ అయ్యాను, కానీ ఈ ఒక్క function మాత్రమే కవర్ చేసుకోగలిగాను అనమాట. చూడండి సూర్యుడు అంకుల్ని వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని రెసిపీస్, మరిన్ని ఫంక్షన్స్ నా వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కామెంట్స్ మాత్రం నెగిటివ్గా పెట్టకండి, నచ్చితేనే లైక్ చేయండి. ఓకేనా friends? Thank you for watching. ఎప్పుడైనా చెప్పే విషయమే, ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా తినండి. ఓకేనా? Bye friends.
సంతోషంగా ఉండండి అమ్మా, తినండి కాదు.
ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ నేను తీయాలని కోరుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?
బాయ్.
Bye friends, take care.
Bye bye.
ఛానల్లో కానీ నా వీడియోస్ కానీ ఏమన్నా డౌట్స్ కానీ ఉంటే క్లారిఫై చేస్తాను, కామెంట్స్లో చెప్పండి. ఓకేనా? Bye friends.
Bye bye bye.